వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై చంద్రబాబు అస్త్రాన్ని నిర్వీర్యం చేసేందుకేనా మోడీ? ఏపీలో ఎన్నికల వేడి రాజుకుంది. జగన్ ఓటమి లక్ష్యంగా ఎన్డీఏ కూటమి రంగంలోకి దిగింది. మరోవైపు వామపక్షాలతో కలిసి కాంగ్రెస్ ఎన్నికల్లో పోటీ చేస్తుంది. దీనికి తోడు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారానికి వస్తున్నారు. సీఎం జగన్ సింగిల్గానే పోటీ చేస్తున్నారు. అయితే ఓవైపు కాంగ్రెస్కి తెలంగాణ నుంచి పూర్తి మద్దతుంది. తెలంగాణ సరిహద్దు ప్రాంతాలలో మ్యాక్సిమం ఓటింగ్ షేర్ కాంగ్రెస్ ఖాతాలోకే వెళ్లేదానికి అవకాశం ఉంది. అయితే ప్రధాని మోదీ, అమిత్ షా పర్యటనలు, పవన్ కళ్యాణ్ పర్యటనలు కూటమికి కొత్త జోషును నింపుతున్నాయి. ఈ సమయంలో ప్రజాగళం సభతో మోడీ ప్రచారంలోకి దిగారు. ఈ సభలో ప్రధాని మోదీ ప్రసంగం రాజకీయంగా అనేక సందేహాలకు కేంద్ర బిందువు అవుతుంది. చంద్రబాబు, పవన్ వ్యూహాలకు భిన్నంగా ప్రధాని ప్రసంగం కొనసాగింది. ప్రధాని తన ప్రసంగంలో ఎక్కడా చంద్రబాబు నాయకత్వం ఏపీకి అవసరమని చెప్పలేదు. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. 2014లో రాష్ట్రాన్ని కాపాడాలంటే చంద్రబాబే దిక్కన్న మోడీ ఇప్పుడెందుకు చంద్రబాబు పేరు తన నోటి వెంట కనీసం ఉచ్చరించను కూడా లేదు అనంటే ఇదంతా కపట ప్రేమేనా అంటే అవుననే సమాధానం చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు. మరోవైపు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డిని విమర్శించనే లేదు ప్రధాని. సూత్రప్రాయంగా కూడా అధికార ప్రతిపక్ష నాయకుల పేర్లు ఎక్కడా ప్రస్తావించలేదు. ఒక్క సందర్భంలో పవన్ ప్రస్తావన చేసిన విషయం తెలిసిందే. అంతకు మించి కూటమిలో ఉన్న ఏ నాయకుల పేర్లను ఉచ్చరించలేదు మోదీ. ఇది ఉద్దేశపూర్వకంగానే జరిగిందా లేదా ఏదైనా వ్యూహమా? తెర వెనుక నుండి వైసీపీ విజయానికి వ్యూహాలు రచిస్తున్నారా అంటే సందేహంగానే వినిపిస్తుంది. అసలు తెలుగుదేశం, జనసేన అనే పేర్లే ప్రధాని నోటి వెంట వినిపించలేదని అంటే ఆశ్చర్యం వేస్తుంది. జగన్ను టార్గెట్ చేస్తున్నట్లు ఎక్కడా కనిపించలేదు. ఏపీకి సంబంధించి ఏ అంశంపైనా హామీ ఇవ్వలేదు. అసలు ప్రధాని సభలో ఏం ప్రసంగించారు, ఎందుకొచ్చారు అనే సందేహం కూటమి నాయకులలో కనిపిస్తుంది. అమరావతి ఊసే లేదు. కానీ రాష్ట్ర బీజేపీ నాయకత్వం అమరావతి రాజధాని అని కేంద్రం తమకు స్పష్టం చేసిందని పేర్కొంటారు. కానీ ప్రధాని నరేంద్ర మోడీ నోటి వెంట ఆ ఊసే లేదు. పోలవరం, విశాఖ ఉక్కు, కడప స్టీల్ ప్లాంట్ Bhogapuram airport ఇలా దేని గురించి ప్రస్తావించలేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో ycp, కాంగ్రెస్ రెండూ ఒకటేనని కాంగ్రెస్ పేరును, ycp పేరును ఉచ్చరించిన మోదీ కనీసం మాట వరుసకైనా tdp, జనసేనల గురించి ఎక్కడా ప్రస్తావన చేయలేదు. ఆ రెండు పార్టీలు కలిసి ఓట్లను చీల్చేందుకు వేర్వేరుగా ఉన్నట్లు వ్యవహరిస్తున్నాయని ఆరోపించారు. కానీ తెర వెనుక మోడీనే జగన్కి సపోర్ట్ చేస్తున్నారా అనే సందేహం కూడా వ్యక్తమవుతుంది. రెండు పార్టీల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండి ఓట్లు చీలకుండా జాగ్రత్త పడాలని సూచించారే తప్ప ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా ఏర్పడ్డ ఈ కూటమికి మీరు ఓటేయాలని ఓటర్లకు పిలుపునివ్వలేదు. అసలు రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, ఓటర్లకి నరేంద్ర మోడీ ఇచ్చిన పిలుపు, సూచన ఏందంటే శూన్యమే కనిపిస్తుంది. కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ సర్కార్.